Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామములో మీ అందరికీ వందనములు. వేకువజాము ప్రార్థన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ ఒక మనవి. మీరు వీక్షిస్తూ అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మీ వంతుగా ప్రభు సువార్తను ప్రకటించేవారు అవుతున్నారు. కనుక దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడను. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించెను. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించెను. వాటి కన్నీయు పేరులు పేర్చుచున్నవాడని. వారి కన్నీయు పేరులు పేర్చుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఈ దిన వాక్యం చదువుకుందాము. నూట నలభై ఏడవ కీర్తన ఐదవ వచనం. మన ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితిలేదు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ కీర్తనలో దేవుని గొప్పతనాన్ని, ఆయన జ్ఞానాన్ని గూర్చి కీర్తనకారుడు గొప్పగా వివరించాడు.
యూదులు కీర్తనల గ్రంథాన్ని అంతటినీ తెహ్లీం అనగా స్తుతులు అని పిలుస్తారు. ప్రతి ఆరాధన కార్యక్రమమునకు దేవుని స్తుతి తప్పనిసరిగా ఉండాలని వారి యొక్క ఉద్దేశం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లేఖన భాగంలో యెహోవా జ్ఞానమునకు ఒక ఉదాహరణగా మనం చెప్పాలనుకుంటే ఆకాశంలోని నక్షత్రముల సంఖ్యను ఆయన లెక్కించగలడు. మనుషులెవరూ ఆయన జ్ఞానాన్ని కొలువలేరు. అందుకే కీర్తనకారుడు ఆయన జ్ఞానమునకు మితి లేదు అని తెలియజేస్తూ వచ్చాడు. దేవుడు తన ప్రజలపై చూపుతున్నటువంటి ఎడతెగని శ్రద్ధను బట్టి దుఃఖాల్లో బాధల్లో ఉన్నవారిపైన, మరి ముఖ్యంగా ఈ సృష్టి అంతటిపైన ఆయన చూపే శ్రద్ధను బట్టి, పాలనను బట్టి ఆయన ప్రజలు, ఈ సృష్టి కూడా, ఈనాడు మనం కూడా ఆయన తప్పనిసరిగా స్తుతించాలనేటువంటి విషయం ఈ కీర్తన ద్వారా బోధపడుతుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఈ వేకువజామున ఆ గొప్ప దేవుణ్ణి, ఆ బలవంతుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మన పట్ల చేసినటువంటి ప్రతి మేలుని గుర్తుకు చేసుకొని స్తుతిస్తాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. నీవు మహాదేవుడవు, గొప్ప దేవుడవు. నీ బలము అనంతమైనది, నీ జ్ఞానమునకు మితి లేదు. ప్రభువా, నీవు మమ్మల్ని ఎంత శ్రద్ధగా నానా నువ్వు కాపాడుతూ వస్తున్నావు. మా పట్ల నీకున్న ప్రేమను బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రియ బిడ్డలందరినీ ఒకసారి చూడు నాయన. వారి అవసరాలన్నీ, వారి అక్కరలన్నీ నీ కృపలో తీర్చుమని ప్రార్థిస్తున్నాం. నీవు మాకిచ్చిన రక్షణ బట్టి నాయన మేము కూడా ఇశ్రాయేలు ప్రజల వలనే నిన్ను స్తుతించడానికి, నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి మీరిచ్చిన శ్రేష్టమైన ఈ దినాన్ని బట్టి, ఈ ఉదయకాలాన్ని బట్టి వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ, నువ్వు చేసిన మేళ్ళన్నిటిని బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ, ఈ దినమంతా మమ్మల్ని కాపాడి సంరక్షించి భద్రపరచు, నీ రాజ్య వ్యాప్తి కొరకై మమ్మల్ని వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.